Master CVV గారి గురు పూజ మహోత్సవం సందర్భ విషయంలో ఈ సంవత్సరమున ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ ప్రత్యేకత గురించి ముందు సంగ్రహంగా మీ ముందు పెట్టి మిగిలిన విషయాలు చెప్తాను. అది చెప్పే ముందు మనకు మన భారతీయులతో పాటు పాశ్చాత్య సోదరులు కూడా కొందరు వచ్చి ఉన్నారు కనుక నేను చేసేటువంటి ప్రవచనములు ఈ 3 రోజులు తెలుగులో చెబుతూ వెంటనే దాని సారాంశం ఆంగ్లంలో కూడా చెబుతూ ఉంటాను. అది అందరూ అంగీకరించవలసింది. Since some of the brothers from the Western world also came here, and since they do not know our language, I will try to explain whatever I speak in English also in short, if you don't mind it. మన భారతదేశం సోదరత్వానికి ఆధ్యాత్మికత్వానికి అనాదిగా పెట్టినది పేరు. ఈ వచ్చినటువంటి పాశ్చాత్య సోదరులు దానికి సంబంధించినటువంటి హృదయ స్పర్శను మన దగ్గర అనుభవిస్తూ ఆనందిస్తూ ఉన్నారు. ఈ 3 రోజులు కూడా వారు అదే అనుభవించేటట్లుగా అందరూ వారి ఎడల ప్రవర్తించి భారతీయత అంటే ఏమిటో ఇంకా కొంచెం మధురంగా ఉండేటట్లుగా చూపిస్తారు. ఒక్కొక్కప్పుడు చిన్న ఆచార వ్యవహారాల్లో తేడాలు ఉంటాయి. వాళ్ళు చెబితే సర్దుకునేందుకు దిద్దుకునేందుకు సిద్ధపడి ఉన్నారు. ఎప్పటికప్పుడు ఎవరు మొహమాట పడకుండా చెప్పి ఇలా కాదు అలా అని చెప్పవాలి. ఈ రెండు మాత్రం అనువదించను, మిగతా అనువదించను. 12 సంవత్సరములు పరిపూర్తి అయింది మాస్టర్ గారి గురు పూజలు ప్రారంభమై. 12 years completed since we started the Guru Puja of Master CVV till today. కనుక బృహస్పతికి సంబంధించినటువంటి ఒక పర్యవేక్షణ, ఆధ్యాత్మిక పర్యవేక్షణ మండలం పరిపూర్ణమై దాని కింద మనం అంతా కూడా వర్ధిల్లాం. One spiritual supervision round of Jupiterian cycle is completed, under the supervision of which we stood all these 12 years. అది బృహస్పతి కనుక ఆడుతూ పాడుతూ శుభంగాను మనోహరంగాను ప్రోత్సాహకరంగాను నడిపాడు. Since the Lord of the cycle is Jupiter, we have spent the time very happily. We enjoyed more of Master's grace than what we have given to him.
ఈ 12 సంవత్సరాల్లో సారాంశం అది. ప్రత్యేకంగా ఈ 3 రోజుల్లో ఉన్న గురు పూజల్లో మాస్టర్ గారు తమ సాన్నిధ్యాన్ని మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక ఆవేశంగా, ప్రాణ అపాన వ్యానోదానముల యొక్క శక్తిగా, ప్రోత్సాహకరంగా పవిత్రీకరణం చేసి ఇవ్వటం ప్రారంభమవుతుంది ఈ రోజు నుంచి.
It is the process of a sweet process of purification of the five pulsations or the pranas that starts from today onwards, and it continues intensely during these 3 days and then extensively during the 1 year until we meet again here next year. అది కొంచెం ప్రగాఢంగా ఈ 3 దినములు జరుగుతుంది మాస్టర్ గారి స్పర్శ. అటుపైన ఈ సంవత్సరం అంతా మనతో ఉంటుంది. You will all find the purification process clearly going on in you during these 3 days and also during the 1 year. ఈ 3 రోజులు జరుగుతున్నటువంటి పవిత్రీకరణ అందరికీ లోపల శరీరంలోనూ మనస్సులోనూ తెలుస్తుంది. ఈ సంవత్సరం కూడా అలాగే జరుగుతుంది. కానీ పవిత్రీకరణ జరగటంలో ఏమి కష్టం కానీ బాధ కానీ ఉండటం అనేటువంటి తొలగించి ఈ సంవత్సరం మనం అనుభవిస్తాం మాస్టర్ గారి యొక్క అనుగ్రహాన్ని. There will be no strain or no difficulty or no trouble. The process will be so sweet this time and we enjoy the sweet presence of the master during this time. ఇది నిదర్శనంగా ఈ 12 సంవత్సరాల్లో నిజంగా మాస్టర్ గారికి మనస్సు ఒక్కటే కాకుండా, వాక్కు ఒక్కటే కాకుండా తనువు కూడా అర్పించి ఎవరైతే గురు పూజల్లో యథాశక్తి వాళ్ళ వాళ్ళ సేవను సమర్పించుకుంటూ ఈ 12 సంవత్సరాలు నడుపుతూ ఉన్నారో వారందరికీ కూడా సర్వరంగములయందు ఐహికాముష్మికమైనటువంటి చక్కని సంపద, విజయము, ప్రోత్సాహము ఈ సంవత్సరంలో ప్రసాదింపబడుతుంది. For all those who are taking part here during the previous 12 years, and for all those who are offering themselves in the form of their own thought, their own word and deed, and who believed that they lived for the master and not for themselves, they all feel the joy and happiness this year particularly, and also they will enjoy the success, the splendor and the sweetness of life this year particularly. శరీరంలో ఉన్నటువంటి ప్రాణశక్తిని మాస్టర్ గారు ఇంటెలిజెంట్ ఎలక్ట్రిసిటీ అని అన్నారు.
Master CVV defined the prana as the intelligent electricity. That means it has its own rules and regulations, but electricity gives us a shock when we misbehave with it. Whereas this electricity will give an automatic cut-off of its own flow of current whenever we misbehave and save us from the shock, and once again the current starts when we begin to behave properly. Master గారు చెప్పినటువంటి నిర్వచనం ప్రకారం విద్యుత్ ప్రవాహం ప్రవహిస్తున్నప్పుడు మనం తెలియక ఎక్కడా గనక అపచారం చేసినా ముట్టుకున్నా షాక్ అంటే ఘాతం కొడుతుంది. కానీ ఈ మాస్టర్ గారు చెప్పినటువంటి ప్రాణశక్తిలోంచి పనిచేసేటువంటి యోగశక్తి అనేటువంటి విద్యుత్ శక్తి మనం పొరపాటున అపచారం చేసి మనోవాక్కాయ కర్మల చేత ఏదైనా చేయకూడనటువంటి పని చేసినా అది దాని ఘాత అది కొట్టకుండా మన కర్మ మన పక్కన నడుస్తూ ఉంటుంది. దాన్ని క్షాళనం చేయటానికి అది కూడా దాని కరుణ పోస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం కాస్త పొరపాటు అపచారం చేస్తే, పొరపాటు వేరు అపచారం వేరు, తెలిసి చేసినటువంటి ఏవైతే ఉంటాయో అక్కడ వెంటనే కటాఫ్ ఇచ్చేస్తుంది ఆ కరెంటు షాక్ కొట్టకుండా. తర్వాత మళ్ళీ ఎప్పటి నుంచి అయితే మనం ఏ కొన్ని క్షణాల తర్వాత, రోజుల తర్వాత, మాసముల తర్వాత, సంవత్సరముల తర్వాత మంచిగా ప్రవర్తించి మాస్టర్ గారి సమర్పణం ప్రారంభిస్తాం, అప్పటి నుంచి మళ్ళీ ఆ కరెంటు ఫ్లో అవటం మొదలెడుతుంది. ఆటోమేటిక్ గా ఆగటం ఆటోమేటిక్ గా ఫ్లో అవటం మొదలెడుతుంది కనుక షాక్ ఉండదు ఈ ప్రొసీజర్ లో. ఈ సంవత్సరం కూడా అదే జరుగుతుంది. తర్వాత ఆరోగ్య విషయానికి కావాల్సినటువంటి అన్నమయ ప్రాణమయాది కోశములన్నీ కూడాను చక్కగా పరిక్షాళనమై పరిపుష్టి చెందుతాయి ఈ సంవత్సరం అని చెప్పి మాస్టర్ గారు తెలియజేస్తున్నారు. The physical and the finer vehicles will receive their healing and rectification and replenishment and fulfilment this year in as sweet a procedure as possible. ఈ సంవత్సరం అతి మధురమైన మార్గంలో ఇవన్నీ జరుగుతాయి. అందరికీ జరుగుతాయా అని అడిగితే ఇందాక నేను చెప్పాను, అందరూ ఎవరైతే మాస్టర్ గారి జీవితం సమర్పణగా చేసి తమకు కావాల్సింది ఏమీ లేకుండా జీవించడానికి ఎంతవరకు ప్రయత్నించారో వారందరికీ ఆ ప్రయత్నించినంత నిష్పత్తిలో చక్కగా ఇవన్నీ జరుగుతాయి. You can question, do all of these things be felt by all? The answer is already there. Those who have no life of their own and those who didn't live for themselves during these 12 years, those who lived for the work of the masters, they experience it fully, and according to the proportion in which they lived the master's life, they find this fulfilled in their life this year. ఇప్పుడు ప్రతి సంవత్సరం మనం చేసుకుంటున్నటువంటి ప్రణాళిక అయినటువంటి ఉపనిషత్ ప్రవచనంలోకి వస్తున్నాం. Now we proceed to the explanation of the Upanishad.
ఇంతవరకు మనం తైత్తిరీయము అనున్నట్టు ఉపనిషత్తును గురించి చెప్పుకున్నాం. ఉపనిషత్తు అనగా నిర్వచనం ఎదురుకు ఇచ్చుకున్నాం కనుక మళ్ళా ఇచ్చుకోక్కర్లేదు. We have in our Guru Pujas in a way completed the study of the Upanishad called Taittiriya, in which we gave an explanation of what Upanishad is, which I need not repeat now. ఉపనిషత్తులలో ప్రధానమైనటువంటి ఉపనిషత్తు తైత్తిరీయం పూర్తి చేశాం. ఇంకొకటి ప్రధానమైనటువంటి ఉపనిషత్తు కఠోపనిషత్తు ఇప్పుడు ప్రారంభం చేసుకుంటున్నాం మనం. We have completed the study of Taittiriya Upanishad. We are entering into the study of Katha Upanishad. ఉపనిషత్తు అనేటువంటి పేరు దీనికి ఎందుకు వచ్చిందో సంగ్రహంగా మాత్రం చెప్పి మళ్ళీ ప్రవేశం చేద్దాం. Why it is called Kathopanishad? కఠ శాఖ లేక కాఠక శాఖ అనే వేదాధ్యయన ప్రాచీన శాఖలలో ఒక చక్కని శాఖ ఉన్నది. Katha is the name of a school of study of the Vedas. There are many schools of thought according to which the Veda has been studied, and Katha is one. It is also called Kathaka, branch of study of the Vedic scriptures. ఇది మనకి ఇలాంటివి అనేక శాఖలు ఉన్నాయి. ఎన్ని శాఖలు ఉన్నాయంటే ప్రధానమైనటువంటి శాఖలే 1000 శాఖలు ఉన్నాయి. There are, as far as the written records and evidence goes, there are 1000 branches which are working as the various schools of thought through which the Veda is to be approached. మీరు అడగవచ్చు దీని ప్రమాణం ఎక్కడని. తస్మిన్ సహస్రశాఖే, తైత్రీయంలోనే మనకు ఉన్నది. The Taittiriya itself gives us evidence. Tasmin sahasra shakhe, in that Veda where there are 1000 branches to study, according to which the Vedas are to be studied. కనుక ఈ సహస్ర శాఖలలో కొన్ని పేర్లు మాత్రం ఒకటో రెండో మూడో ఉదాహరణ చెబుతాను, దాంట్లో ఇది కూడా ఒకటి. కఠ శాఖ లేక కాఠక శాఖ ఒకటి, తైత్తిరీయ శాఖ మనం చదువుకున్నది అది ఒకటి. Taittiriya is one school of thought according to which the Veda is to be studied. You know the bird symbol used in Taittiriya which I explained you, called the bird called Tittiri. Tittiri అనేటువంటి పక్షి స్వరూపంలో ఒక మహానుభావుడు మనకు వచ్చి తైత్తిరీయం అనేటువంటి శాఖకు సంబంధించిన కృష్ణ యజుర్వేదం ఇచ్చి వర్తిల్ల చేశాడు కనుక తైత్తిరీయం. అలాగే కఠశాఖ అనేటువంటి దాంట్లో కఠము అనేటువంటి ఒక మార్గాన్ని మనకి ఇచ్చి వీళ్ళందరూ కఠులు లేక కాఠకులు అంటే ఒక గుంపులో ఉన్నటువంటి ఒక జాతి సంబంధమైనటువంటి వాచకంగా పెద్దలు ఈ కాటకాన్ని చెప్పారు. అలాగే శతపథము అనే శాఖ ఒకటి ఉంది. There is the school called the school of 100 paths. అలాగే గోపథము అని ఒక శాఖ ఉన్నది. There is a school of thought called the path of the lights, which is also called the path of the cows. గోపథము అంటే పాత్ ఆఫ్ లైట్స్ అని అర్థం. ఇలాగా అనేక శాఖలు ఉన్నాయి. అలాగే ఋగ్వేద శాఖ, ఋగ్వేదంలో కూడా అనేక శాఖలు ఉన్నాయి, యజుర్వేదంలో కూడా అనేక శాఖలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం కఠశాఖకు సంబంధించినటువంటి ఉపనిషత్తును కాటక ఉపనిషత్తు లేక కఠోపనిషత్తు అంటారు. The Upanishad that makes us read the Vedic scriptures according to the group of seers who are called Katakas is called Katha Upanishad. ఇదివరకు ఒక మాట ఐతరేయ శాఖ ఉన్నది అని చెప్పుకున్నాం. ఐతరేయులు అనేటువంటి ఋషులు సృష్టిలో పరబ్రహ్మము కన్నా ఇతరము అనేటువంటి భ్రాంతి ఎలా ఉద్భవిస్తుందో చెప్పి ఇచ్చినటువంటి ద్రష్టలు అని కూడా చెప్పుకున్నాం. అలాంటిదే ఈ కఠశాఖ కూడా ఒకటి. We have explained previously the school of Aitareya, which explains the Rigveda, and we explained how Aitara is derived from Itara or the other thing, that is the birth of objectivity. There were a group of scientists who studied the phenomenon of objectivity and the birth of objectivity, and those are called Aitareyas. It is also one branch. అలాగే కథ అన్నటువంటి ఒక శాఖ. ఈ కథ శాఖలో ఉన్న ప్రత్యేకత ఏమనగా, ఇందులో కూడా కొన్ని సంకేతములు ఉన్నాయి. ఈ వేదంలో ఎక్కడ వచ్చినా కూడా ఇది కాటకానికి సంబంధించిన సంకేతాలను తెలుసుకోవాల్సింది. Just as there are symbols to explain the Vedic path in every school of thought, there are symbols in the Katha Shakha or Katha branch also. Wherever they occur, you remember that they belong to the Katha branch. మనకి ఇందులో ఇవ్వబడినటువంటి వాటిలో మృత్యువు అనేటువంటి సంకేతం ఒకటి. Death as a symbol is one of the main features of the Kataka branch. అయితే పొద్దున్నే శుభంగా ఉండవలసింది ఇదేమిటండి అని మీరు అనుకోవచ్చు. ఇంకేమన్నా మంచిది పెట్టుకోకూడదా సంకేతం, ఇట్లాంటిది పెట్టుకున్నారే? People may question, why death? Why can't they have a better and more auspicious symbol? దానికి సమాధానం ఏమిటంటే, మనం ఏదైతే మృత్యు అని అనుకుంటున్నామో అది మృత్యువు కాదని తెలియజేయటం ప్రధానాంశాల్లో ఒకటి కనుక దీన్నే ఉదాహరణగా తీసుకున్నారు. Almost all the human beings are death fearing and death conditioned, but the fact is there is nothing like death, and this is one of the essentials that are to be initiated to the student of Brahma Vidya or Parabrahma. Therefore, they take this as one of the inevitable symbols. ఇక్కడ మృత్యు అనేటువంటిది వైవస్వతుడు అనేటువంటి పేరుతో ఈ విద్యలో చెప్పబడ్డది. Death as a symbol is described as Vaivasvata, the son or the child of the sun globe. సూర్యుని యొక్క పుత్రుడు వైవస్వతుడు. మనకు పురాణములో కూడా యముడు సూర్యుని యొక్క పుత్రుడు గా వర్ణించబడ్డాడు. Yama, the lord of death, is described as the son of Surya or the sun globe. దీని రహస్యం అంటే, ఏదైతే శరీరం వదిలిపెట్టడం దాన్ని మృత్యు అని పొరపాటున మనం పిలుస్తున్నాం. మృత్యు అనేటువంటిది లేదు. శరీరములు వస్తూ పోతూ ఉంటాం సహజం కనుక నిద్ర రావటం, నిద్ర మెలకువ రావటం అనేటువంటివి ఎలా అయితే మృత్యువు కావో, శరీరం వదిలిపెట్టడం, శరీరం ధరించడం కూడా అలాగే మృత్యువు కాదు అని తెలియజేయటం అనేది ఈ కాటక శాఖలో ప్రధానమైనటువంటి భాగం. If we study the phenomena in nature, we will understand the true nature of things. We have the process of our consciousness going into sleep every day and coming out of sleep every day. And these two things are, in fact, neither death nor birth. Similarly, what we call physical birth and what we call physical death, they are neither death nor birth, but they are natural phenomena. ఇది ఒకటి. This is one of the fundamental principles of Kataka explanation. రెండవది, యముడు అనేటువంటి వాడిని మనకి పరిచయం చేయటం. యముడిని గురించి భయపడేటువంటి వాళ్ళని చాలా ఎక్కువ మంది ఉన్నాం. తెలియని వాడిని గురించి భయపడటం చాలా దుర్జనత్వం. వాడు ఎలాంటి వాడో, వాడి తరహా ఏమిటో తెలిసి వాడు చెడ్డవాడని రుజువు అయితే మనం భయపడాలి. కానీ మనం ఎరుగున్న పరిచయం అయిన ఉన్న వాళ్ళలోనే, సంవత్సరాల తరబడి పరిచయం ఉన్న వాళ్ళలోనే మనం దురభిప్రాయాలు పెట్టుకుని వాళ్ళని గురించి భయపడటం, కోపించటం చేస్తూ ఉంటాం. దుర్జనత్వం మన దగ్గర పోవాలి. The lord of death is much feared by the human beings, but the fear is baseless and it proves our ignorance and lack of good spirit. Because if we fear or hate a person whom we do not know, it means we want some more goodness to understand the basic goodness of humanity.
10 ఏళ్ళు 20 ఏళ్ళు ఎరిగిన వాళ్ళని గురించే మనకి గభాలన ఒక మాట చెడ్డ అభిప్రాయం వచ్చేసి ఏమిటో లేవీడు అని అనిపిస్తూ ఉండే అంత దుర్జనత్వం తెలియకయే ఒక్కొక్కప్పుడు మనలో దాగి ఉంటుంది. దాన్నంతా క్షాళనం చేసుకునేటువంటి మార్గానికి ఇచ్చేటువంటి సాధనలో యముని గూర్చి మనకు పరిచయం చేయటం ఒకటి. So the Lord of death, who is called Yama, is made a friend to us by explaining about him and by bringing him to us in this Upanishad and in the allied stories of the Vedic lore. ఈ యముడు మనకి యమము అనేటువంటి శబ్దం గుర్తున్నట్లయితే యముడు అంటే ఏమిటో తెలుస్తుంది. Yama means the first of the 8 steps of Raja Yoga, Yama, Niyama, etcetera. So Yama is the personality of this Yama. యముడు అనేటువంటి వాడు యమము అనబడినట్టు పరమ పవిత్రమైన సద్గుణం అభ్యసించవలసినది ఏదైతే ఉన్నదో దాని యొక్క అధిదేవత పురుషాకృతి అయినటువంటి స్వరూపుడు యముడుగా మనకు బ్రహ్మ విద్య ఇందులో చెప్పబడ్డాడు. యముడు లేనిదే ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం అనేటువంటి అభ్యాసం చేయటం లేదు. అంటే యమము లేనిదే అభ్యాసము లేదు. మొదటి అంగము యోగమునందు లేనిదే మిగతా ఏడంగములు ఉండటానికి వీల్లేదు. So Yama is the first of the 10 steps of Rajayoga practice, and a boy approaching Yama is the beginning of this Upanishad. మొట్టమొదటిగా ఒక కుర్రవాడు యముడి దగ్గరికి వెళ్ళటం అనేటువంటి కథ ఇది ఉన్నది. ఇది సార్వకాలికము సార్వ దేశికము అయినటువంటి కథ. ప్రతి ఒక్కడు కూడా కుర్రవాడుగా బయలుదేరి యముడి దగ్గరికి వెళ్ళేటువంటి రోజు ఒక రోజు వస్తుంది. ముసలివాడుగా యముడి దగ్గరికి వెళుతున్నాడని అనుకుంటున్నాం. ముసలివాడుగా వెళుతున్నది యముడి దగ్గరికి వెళ్ళాం, మన కర్మ దగ్గరికి మనం వెళ్ళి మళ్ళీ భూమికి తిరిగి వస్తాం శరీరంతో. ఈ పొరపాటును మనం సర్దుకోవాలి. Many of us believe that when we grow old, we go to Lord Death. We never go to Lord Death when we grow old, but we go to our own karma once again to take a birth according to it and come back to this earth. Therefore, the day we approach Yama is one of the most pleasant and sacred days in our life. మనం యముని సమీపించినటువంటి రోజు ఏదైతే నిజంగా ఉంటుందో అది శరీరం వదిలిపెట్టే రోజు మాత్రం కాదు, శరీరం లోపలికి వచ్చేటువంటి రోజు. కారణం ఏమనగా జననము మొదలు మరణము దాకా ఈ శరీరంతో ఉన్నటువంటి కాలము మాత్రమే జీవుని సాధనకు పనికి వస్తున్నది. ఈ శరీరం వదిలిపెట్టిన తర్వాత ఉన్నటువంటి టైం జీవుని సాధనకి ఏమి పనికొచ్చేది కాదు. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం పెద్దలు చెప్పారు.
So the period between the birth of the physical body and the death of the physical body is the only period during which we can have a practice or the training for the betterment of ourselves. And those who believe that spiritual training is got after the leaving of the physical sheath is not correct. మనకి ఒక విద్యాలయం కానీ, స్కూల్ కానీ, కాలేజీ కానీ, విశ్వవిద్యాలయం కానీ అది తెరిచి ప్రారంభించిన రోజు నుంచి మళ్ళీ మూసేసే లోపల మనకు అందులో శిక్షణ ఉంటుంది, కానీ వేసవి సెలవుల్లో శిక్షణ ఉండదు. అలాగే శరీరం వదిలిన తర్వాత మళ్ళీ శరీరం పొందే లోపల శిక్షణ ఏమి ఉండదు. భౌతిక శరీరంలో ఉన్నప్పుడే మనస్సు, వాక్కు, కాయము ఈ త్రివిధమైనటువంటి కర్మాచరణమునందు చేసేటువంటి సాధనలో ఇంద్రియములు, మనస్సు, బుద్ధి మొదలైనటువంటి పవిత్రం అవుతూ ఉండటంలో మనకు సాధన జరుగుతుంది. కానీ శరీరం వదిలేక మనకు జరిగే సాధన మాత్రం ఏమీ లేదు. ఇది మనకి కాఠకులు చెప్పేటువంటి మార్గంలో ముఖ్యమైనటువంటి మార్గం. If at all there is to be any spiritual training, it is possible only when we are in this physical body, just as when a school or a college or a university gives us training only before the vacation and after the reopening of the institution and never during the vacation season. ఇప్పుడు యముడి దగ్గరికి వెళ్ళటం కూడా ఈ పంచేంద్రియములతో శరీరము ధరించి ఈ శరీరంలోకి ప్రవేశించడం ఏదైతే జననము అని మనం అన్నామో దాన్ని యముడి దగ్గరికి వెళ్ళటంగా ఇందులో ఈ ఉపనిషత్తులో చెప్పారు. What we call physical birth is called initiation or the boy going to the lord of death or Yama. దీనికి సరిగ్గా సరిపోయినటువంటిది ప్రాచీన ఈజిప్ట్ దేశంలో ఇదే అభిప్రాయం ఉన్నది. భౌతికమైనటువంటి జననము అనేది ఆధ్యాత్మికంగా చూసినట్లయితే జీవికి మృత్యు అనేవాడి దగ్గరికి వెళ్ళటమని, భౌతికమైన శరీరం వదిలిపెట్టడం మళ్లీ శిశువుగా రాబోయే జన్మకి జన్మించడం అని మనకి ఈజిప్ట్ దేశంలో ఒక సంప్రదాయం ఉన్నది. Physical birth is called the death, after which the disciple goes to the first process Yama. This is taught also by Egypt. And the physical death is called the birth of the child into the next child state, from which he has to enter into the physical birth once again to learn his lessons. కనుక ఇవన్నీ మనసులో పెట్టుకుని మనం ఈ కఠోపనిషత్తు స్టడీ చేయటం మొదలెట్టినట్లయితే ఒక తండ్రి ఒక కొడుకు వాళ్ళిద్దరి సంభాషణతో ఈ ఉపనిషత్తు ప్రారంభిస్తూ ఉంది. అక్కడి నుంచి మనం ప్రారంభిద్దాం. The Katha Upanishad Starts with a conversation between a father and a son. It is highly symbolic. ఇది ప్రతి జీవుడికి జరిగేటువంటి దాంట్లో సంకేతమైనటువంటి విద్య. మనం తైత్తిరీయంలో తండ్రి కొడుకుల మధ్యన సంభాషణ చూసాం, గుర్తుందనుకుంటాను. దానికి ఇది కంటిన్యూషనే కానీ ఏమీ కాదు. I think you all remember the conversation between father and son in the Taittiriya. That is between Bhrigu and Varuna. Bhrugurvai Varuni Varunam పితరముపససార. That is how it started. భృగువు వరుణుడు అనేటువంటి వాళ్ళు తండ్రి కొడుకులై, కొడుకైనటువంటి భృగు తండ్రి అయిన వరుణుణ్ణి ప్రశ్నిస్తున్నాడు. ఈ జీవలోకంలో ఉన్న జీవులంతా ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడ ఎలా ఉంటున్నారు, ఎక్కడికి వెళుతున్నారు అని అడిగాడు తైత్తిరీయంలో. You all remember that the son Bhrigu asked his father Varuna, Father, where from all these beings are coming? Father, where to all these are going? The answer to this question forms a part of the spiritual wisdom of man. దీనికి సంబంధించినటువంటిదే మానవుడు పొందదలిచినటువంటి ఆధ్యాత్మికమైన విద్యలో భాగం. దాని కంటిన్యూయేషనే ఇక్కడ ఇస్తున్నారు. మొదటి మంత్రం దగ్గర మనం ప్రారంభం చేస్తున్నాం. ఉషన్హవై వాజస్రవస. ఒక ఆయన వాజస్రవసుడు అనేటువంటి వాడు ఉండేవాట వెనకటి రోజుల్లో ఒక ఋషి. The story starts in the following way. There was a sage called Vajasravasa. సర్వవేదసం దదౌ. అతడు తనకు ఉన్నటువంటి సమస్తం కూడా దానం చేసి నివేదనం చేసేస్తూ ఉన్నాడు. వరుసన ఏదొస్తే అది. He has taken an austerity to give away to mankind whatever he gets to him. So he has taken up the vow of giving away everything except what his body wanted, that is food, drink and clothing and housing. All other things that came to him in the name of wealth or wisdom or knowledge or understanding, he used to give them, offer them to the world. అందరికీ సమర్పణ బుద్ధితో తన దగ్గరికి పండు వచ్చినా, ఫలం వచ్చినా, ధనం వచ్చినా, డబ్బు వచ్చినా, బలం వచ్చినా, ఐశ్వర్యం వచ్చినా, బుద్ధిబలం వచ్చినా, జ్ఞానం వచ్చినా, ఏమి తన సముపార్జన చేసి నేను అనే దానికి సంబంధించింది కాకుండా నాది అనేది సంబంధించి ఏది వచ్చినా సరే తీసుకెళ్లి దానం చేసేస్తున్నాడు. So whatever can be called I am cannot be given to others because it is there in others and it is the only thing that is existing in everyone. But Whatever can be called mine should be given to others by way of offering, so that we may realize the same I am in everyone. ఇది బ్రహ్మ విద్యకు ఉపాసన గనక ఇతడు మొదటి ఉపాసనగా తనకు ఉన్నటువంటిది సమస్తం ఈ వాజశ్రవసుడు అనేటువంటి వాడు ఇచ్చేస్తున్నాడు. సర్వవేద సందడవు, తనకు ఉన్నటువంటి సమస్త వేదం ఇచ్చేశాట. అంటే తనకు ఉన్నదని తెలిసింది, తనకు తెలిసిందని తెలిసింది, తెలియవలసిందని తెలిసింది అని ఇచ్చేశాడు. అంటే వస్తువు గాని ద్రవ్యం గాని తన ఎరుగైనటువంటి వేదాంతాది మహాశాస్త్రములు గాని మనస్సు బుద్ధి గాని తనకు తెలిసిన అన్ని ఇచ్చాడు. He has offered to others what he has and what he knows he has and what he thinks that he is. ఇచ్చినప్పుడు తస్య నచికేతానామ పుత్ర ఆశ. తస్య అతనికి నచికేతానామ నచికేతుడు అనబడేటువంటి పుత్ర పుత్రుడు ఆశ హ ఉండెను కదా. అతనికి ఒక కొడుకు ఉన్నట్ట నచికేతుడని. This sage Vajasrava had a son called Nachiketa. Of course you know it, he said. హా అంటే ఏమిటి? మీ అందరికీ తెలుసును కదా అని. How do we know when this story is in the beginning? How do you know it? We should know, because it is a story that is happening in every one of us. He wants to hint it here. ఇది మనందరిలో సమస్తం అందరిలో జరుగుతున్నటువంటి కథ కనుక ఈ తండ్రి కొడుకులు మీకు తెలిసి ఉండవలసిందే. ఎట్లా తెలిసి ఉన్నారు అంటే ఇక్కడ పరబ్రహ్మం పరబ్రహ్మంగా ఉండకుండా అంతర్యామిగా తయారవటం, అతడు తండ్రిగా ఉండి దాంట్లోంచి ఈ సృష్టి కుమారులుగా పుట్టడం. ఈ కథ మీరందరికీ తెలిసి మీ లోపలనే ఉన్నది. ఎవడన్నా గుర్తు చేస్తే గుర్తు రావాల్సిన స్థితిలో ఉన్నారు తప్ప ఉన్న కథ ఇదే అని. So the Lord above and beyond everything is called Parabrahman or the Lord Absolute. First of all, he should become the Lord who meditates the creation in him, and then from him the creation comes. During this process, he plays